అందరికీ నమస్కారము. నా పేరు అద్దంకి వెంకట ప్రభాకర శ్రీరామచంద్రరావు. మా RAJAHMUNDRY మహానగరంలో వెంకటేశ్వర ఫైనాన్స్ మెయిన్ రోడ్డు ప్రాంగణంలో షిరిడి సాయిబాబా గారి గుడి ప్రతిష్ఠ జరిగింది. రెండు వేల పన్నెండు మార్చి పదకొండో తారీఖున ప్రతిష్ఠ చేసాము. ఆ గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు చేస్తున్నాం, వార్షికోత్సవాలు. ఇది పదో సంవత్సరం వార్షికోత్సవం. ప్రతి లక్ష్మీవారం కూడా బాబా పేరు మీదుగా అన్నదానం జరుగుతోంది నిర్విఘ్నంగా. అలాగే ఈ ఉత్సవాల్లో అభిషేకాలు, ప్రవచనాలు, సంగీత కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మేము కళాకారులు తీసుకొచ్చి వాళ్ళ చేత పాడించి బాబా ఆశీస్సుతోటి ఏదో మనకి మనకి వీలైన సత్కారం చేసి పంపిస్తున్నాము. అలాగే భక్తులందరూ సహాయంతో అది జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా పదో సంవత్సరం కాబట్టి పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు ఉత్సవాలు జరుగుతున్నాయి. పంతొమ్మిది ఉదయం డోలు సన్నాయి కార్యక్రమంతో ప్రారంభమయ్యి అభిషేకాలు జరిగి మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత భజన కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత ప్రవచనము, ఆ తర్వాత రాత్రి తొమ్మిదిన్నర పది గంటల వరకు సంగీత కార్యక్రమం ఉంటుంది. అలాగే ఇరవై ఇరవయో తారీఖు ఆదివారం నాడు ఉదయం అభిషేకం అయిన తర్వాత లక్ష పుష్పార్చన అవుతుంది. తర్వాత భజన కార్యక్రమం, తర్వాత ప్రవచనము, మళ్ళీ తర్వాత సంగీత కార్యక్రమము. మూడో రోజు సోమవారం అంటే ఇరవై ఒకటో తారీఖు ఉదయకాలం అభిషేకం అయిన తర్వాత హోమాలు జరుగుతుంది. తర్వాత భజన కార్యక్రమం, ఆ తర్వాత ప్రవచనము, సాయంకాలం ప్రారంభమయ్యి రాత్రి వరకు తొమ్మిది గంటల తొమ్మిదిన్నర వరకు నృత్య ప్రదర్శన జరుగుతుంది. దాంతో కార్యక్రమం ముగుస్తాయి. భక్తులు అందరూ ప్రత్యేక ఆహ్వానితులే. భక్తులు అందరూ పాల్గొని విజయంగా నడిపించాలని చెప్పి ప్రార్థిస్తున్నాము. నమో నమః.